హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పాత మిత్రులు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి బ్రో. ఈరోజు మన వీడియో ఏంటంటే, మనం ఈరోజు కొత్త గుడ్డికి పాత గుడ్డిలో పాత గుడ్డిలో మనము నారు అయితే వేసాం కదా, మన మిరపనారు, అది తీసి కొత్త గుడ్డికి అయితే ఉడడం అయితే జరుగుతుంది ఈరోజు. మనం ఇప్పుడు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో స్క్రిప్ట్ చేయకండి దయచేసి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకోండి, మా వదిన గారు అయితే ఈ నారు అయితే తీయడం అయితే జరుగుతుంది, తీస్తున్నారు మంచిగా. ఇంకోండి, ఇదంతా ఏపిగ్గా అయితే ఉంది. చాలా అంతకుముందు అయితే ఎర్రగా ఉండేది నారు అయితే, చాలా ఏపిగ్గా మంచిగా నీట్గా పచ్చగా అయితే మంచి గ్రోత్గా మంచిగా బాగుంది. ఇవంతా తీసి ఇప్పుడు అక్కడైతే వడాలండి. ఈరోజు చూద్దాం ఎంత ఉడుస్తామో ఏంటో. ఈరోజు అయితే మనం మధ్యాహ్నం నుంచి అయితే చేయాలండి ఇది. తెల్లవారైతే ఎండ బాగా బాగుంటే మొక్కలన్నీ చచ్చిపోతాయి. అందుకని చెప్పేసి మధ్యాహ్నం నుంచే దీనికైతే మొక్కలు నాటాలి, బాగా అందుకుంటాయి రాత్రి మంచు కురిసి. ఇగోండి, ఇవన్నీ నవే. ఇప్పుడైతే నీట్గా తీస్తాము. ఇదిగోండి చూడండి, ఇవన్నీ తీసాము, ఇవన్నీ తీస్తున్నాం కూడాను. వదిన గారు అయితే తీస్తున్నారు, నేను కూడా తీసాను. కుమార్ అయితే టీ చేసుకొని కొంచెం పని ఉంది, ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు పొలంలోకి అయితే వస్తుంది టీ పట్టుకొని. వదిన సరిపోతాయా?
లేదు బాలాజీ, ఇదంతా తీసిస్తే సరిపోద్ది అప్పుడు ఉడటానికి.
ఇదంతా తీసేద్దామంటావా?
మనకి టైం ఉంటుంది కదా.
అదేలే, ఏపికగా ఉంది, ఇవన్నీ తీసేద్దాం పెద్ద పెద్ద మొక్కలు. సరే, అక్కడే మొత్తం అయితే పెద్ద పెద్దవి అయితే మొత్తం తీస్తామండి.
మంచిగా ఉన్నాయి కదా.
ఇదిగోండి చూడండి, పెద్దవి రెండు గొచ్చులు అయ్యాయి. ఇదిగోండి వదినా, అవి ఉండిపోండి చాలు.
చాలా
ఇవి టబ్బులోనే వేసిరా.
ఇదే చాలా.
ఎస్, తీసుకుని వెళ్ళిపోదాం అక్కడికి. మళ్ళీ చీకటి అయిపోతే మళ్ళీ మొక్కలు అలా ఉండిపోతాయి. రేపు తెల్లారికని ఉడిస్తే ఎండకి పేలిపోతాయి మొక్కలు.
సరే.
ఇప్పుడు ఉంజి మీద ఎట్టు అది అలాగా చాలా సున్నితంగా చూసుకోవాలన్నమాట దీన్ని. చాలా సున్నితంగా చూసుకోకపోతే మొక్కలు ఏమొచ్చేసి మనకి చేతికి రావు. తువ్వాలు ఉంది కదా, తెచ్చి వదిన.
రా ఎత్తేస్తా. సలాగ్గా ఉంది. Very good. వదినా ఆ కొస నుయ్యి దగ్గర నుంచి అటు నుంచి ఉడుచుకుని వద్దాం. అటు వదినా ఇక్కడ దించుదాము, పట్టుకో. కుమారి టీలు కూడా వచ్చేసేయటే. Very good.
సింగిల్ జగ్గాను సరే.
చాలా త్వరగా ఉడిసేయాలి ఇది, ఎందుకంటే మీ మీ ఇద్దరు, నేను గొయ్యలు తీస్తాను, మీ ఇద్దరు ఫటాఫట్ ఉడిసేయాలి, ఎందుకంటే మళ్ళీ లైట్ ఫెయిల్ అయిపోతే మళ్ళీ ఇబ్బంది.
అలా అక్కడ పాలు చేస్తుందా?
కుమారుడు మాత్రం ఎంత స్పీడ్ ఉడుస్తారో. మనం అంతర పంటగా వేసుకుంటున్నాము. ఎప్పుడు కూడా ఆ తోటలో వదలలేదు అంతర పంటగా, ఈ తోటలో కూడా వేయలేదు. ఎందుకంటే మనం నీరు గట్ట కలుపుతాం కదా, దానికోసం మరి పెట్రోల్కి మంచి చెడ్డ మనకి ఖర్చులు ఉంటాయి. ఖచ్చితంగా భూమి వేస్ట్ చేయకుండా నా ఉద్దేశం ఏంటంటే వేస్ట్ చేయకుండా నా ఉద్దేశం ఏంటంటే ఉడిసేసామనుకో హ్యాపీగా అది అయిపోద్ది అనేసి నా ఉద్దేశం. వదినా ఉడిసేయండి. ఇదిగోండి ఇలాగ మొక్కకి మొక్క గ్యాప్గా ఇగో ఇలా ఉడుస్తున్నారు. ఒక కుమారు అక్కడ ఉడుస్తుంది. ఇగో వదిన అయితే మళ్ళీ తీసుకుని వచ్చింది. వదిన చూడు కొంచెం ఇవి పెద్ద పెద్ద ఇలా తీసేద్దాం, గట్టి పట్టుకో. కొడవలు అయితే బాగుంది కోసిద్దాం. ఇగోండి ఇలాగా <clears throat> మనం పొడవుగానైతే ఇలా సిగుర్లు సిక్కేస్తాము. ఆ సిగుర్లు అవసరం లేదు, ఎందుకంటే మొక్క మొక్క ఏమొచ్చేసి ఏలబడిపోద్ది అలాగా. అందుకు వదిన నేనేస్తాను.
లేండి లేండి బావా, చీకటి అయిపోతుంది.
మరి వేసేస్తాను అగో. మరి గొయ్యలు తీయాలి, మరి మొక్కలు వేసుకోవాలి. మీ ఇద్దరికి మరి పనికైతే అందించాలి కదా వదినకి నీకు.
పిక్లో సరిగ్గా ఉండండి.
ఓ సూపర్గా ఉన్నాను.
దగ్గరికి వచ్చాను.
ఓహో మా గీతమ్మ వచ్చేసింది.
స్కూల్లో తెచ్చానువా?
నాన్న నువ్వు వచ్చావులే, ఇంక వీడియో తీయడానికి ఇంకేం ప్రాబ్లం లేదు. వీడియో తీస్తావు కదా బంగారం. ముందుగా ముందు ఉడు ఉడు, నువ్వు ఎలా ఉడుస్తావు చూస్తారట చూడు, ఎలా ఉడుస్తావో. అగో అమ్మ అమ్మ ఎలా ఉడుస్తుంది చూడు, చూడు అమ్మ ఎలా ఉడిస్తే అలా ఉడు, అది అలాగా చూడు.
చూడు ఉడకాలి.
చూడు నువ్వు పక్కనోడు అల్లదుడు లే.
ఇది
చూడండి మా గీతమ్మ ఎలా బాగా ఉడుస్తుందో.
మూడు.
మూడా మూడే నుడిసిలే, మొదలు దగ్గర ఉండాలి, అన్ని మొదలు ఒక దగ్గర ఉండాలి. Very good. అలాగా అంతే. అమ్మ నాయన సూపర్ గుడిసేస్తున్నామమ్మా. అబ్బా తల్లి చాలా బాగా ఉడుస్తున్నావురా నాన్న.
ఇది కూడా ఇదమ్మా.
అది ఉడే పక్కనది మట్టి మట్టి తీ మట్టి తీ లే మట్టి తీ, గొయ్యి తీసాం. అది అలాగా, వెరీ గుడ్.
ఏలు పక్క తీస్తావా? ఆ రెండేళ్ళు దగ్గర పెట్టి చూడు.
అలాగా అలాగే అది అలాగెట్టేసి మట్టి తోసి మట్టి మట్టి తోయలే. అది ఇలా తోసేయాలి నాన్న, ఇలా తోసేయాలి అంతేనమ్మా, అన్నీ నేర్చుకోవాలి మరి, సరేనా? తా అమ్మలో రా.
నాన్న లేండి త్వరగా.
అలాగేనమ్మా చేస్తున్నాను కదా, నువ్వు వచ్చావు కదా ఇక.
ఉమ్.
అమ్మలో నువ్వు వచ్చావు కదా, ఇంకా త్వరగా చేసేస్తానులే నాన్న.
ఉమ్.
చీకటి అయితే అయిపోయిందండి, బాగా చీకటి అయిపోయింది చూడండి. మొత్తానికైతే మొక్కలు కూడా కనిపించట్లేదు. ఇప్పుడు ఆరున్నర పావుతకు వేడి అయిపోయింది. ఇగోండి లైట్లు కూడా వేస్తారు ఊర్లో చూడండి. ఇది ఊరు దగ్గర మన ప్లేస్ కాబట్టి, మన పొలం కాబట్టి మనం ఇంతవరకు ఉండగలిగాము. అందులోకి మనం బయట వాళ్ళం కాము. మా వదిన కుమారి నేనేని. మన పొలంలో కొంచెం ఒక అడుగు ఇగో ఇంకా ఉన్నాయి, కొంచెం ఇది చేసి వెళ్ళిపోతాము. ఇది కొంచెమే ఉంది. మరి కష్టపడాలి కదండి రైతులంటే, మరి కష్టపడాలి. ఇదండి ఈరోజు వీడియో. ఇగోండి ఇక్కడ వారికి ఇటు అయిందండి, ఒకసారి చూపించుకున్నారు అటు. ఇంకా రేపటికి ఇదిగోండి రేపటికి ఇక్కడ నుంచి ఇటు ఉంది, ఇది వేయాలి. అంటే సగం అయిందండి ఇప్పటికి, మళ్ళీ సగం ఉంది. ఒకవేళ వర్షం పడితే రేపు నీళ్ళు మొయ్యక్కర్లేదు వీటికి. పాడిల్లంటే అయితే నీళ్ళు పోయాలి. కోత నీరు పోస్తే మిరపనార ఏమో వచ్చేసి మంచిగా ఫ్రెష్గా మంచిగా ఉంటుంది, త్వరగా అందుకుంటుంది. అయితే రేపు ఒకవేళ ఈరోజు రాత్రికి వర్షం కానీ పడకపోతే రేపు ఖచ్చితంగా వేయాలి. ఇదండి ఇది రోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. అలాగే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.